గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. మూడో రాశిలో రవిచంద్రులు, నాలుగో రాశిలో బుధ శుక్రులు, పదకొండులో రాహువు. జంట గ్రహాలు రెండేసి రాశుల్లో యోగిస్తున్నప్పుడు దివ్యంగా ఉంటుంది. ప్రధాన కార్యాల్లో విజయం లభిస్తుంది. మీ ప్రయత్నాల్లో పురోగతి ఉంటుంది. నిరంతర సాధనతో చేసే పనులు కార్యసిద్ధినిస్తాయి. వెతుకుతున్నది దొరుకుతుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తుంది. గతంలో ఏర్పడిన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉత్సాహంగా చురుగ్గా వ్యవహరించి అధికారుల ప్రశంసలు పొందుతారు. అభివృద్ధికి సంబంధించిన నూతన విషయాలు తెలుసుకుంటారు. కష్టానికి తగిన ప్రతిఫలం అందుతుంది. వ్యాపారంలో కలిసొస్తుంది. కాలానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం చాలా మంచిది. క్రమంగా వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. విజ్ఞానపరమైన కృషిని కొనసాగించండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల అండ పెరుగుతుంది. ఎదురు చూస్తున్న పనుల్లో విజయం ఉంటుంది. ధనధాన్య లాభాలు కలుగుతాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఉత్తమ భవిష్యత్తు లభిస్తుంది.
ఈ వారం ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
గ్రహబలం అనుకూలంగా ఉంది. లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వృషభ రాశి వారు ఏవేవి దానం చేస్తే ఈ వారం శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
దానాలు అవసరం లేదు.